హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So good morning అందరికీ. మిడ్ నైట్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసినాను. మిడ్ నైట్ వ్లాగ్ ఏందా అని అనుకున్నాను, బట్ స్టార్ట్ అయితే చేసినాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చి 1 o'clock అవుతుంది. సో నేను ఒక 1-1.5 అవర్ పడుకొని లేచిన తర్వాత 12 కల్లా లేచేసి ఏమైంది నిద్ర వస్తుందంటే ఆమెను ఇప్పుడే లేపి బ్రష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయిపోయింది అనమాట. సో మేము 12 కట్ట లేచి కొంచెం బ్రేక్ఫాస్ట్ తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి ప్రిపేర్ అయితే చేసుకున్నాము. ఈ మిడ్ నైట్ 12 గంటలకి నేను వంట చేస్తున్నా, ఇదే ఫస్ట్ టైం. ఇంత మధ్యరాత్రి దయాలు తిరిగే రాత్రిలో మేము లేచి వంటలు చేసుకుంటున్నాం. కళ్ళు మండుతున్నాయి, నిద్ర వస్తుంది. హలో, అంత సీన్ లేదు. సో అదనమాట సంగతి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి టొమాటో రైస్ చేసినాం. టొమాటో రైస్ మా వాళ్ళు ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి అలా లైట్ లైట్గా కారం అట్లా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఒక బాక్స్లో పెట్టేసుకుంటే పని అయిపోతుంది. చిన్న బాక్స్. 2-3 అవర్స్ పడుకున్నాం కదా, 2-3 గంటలు వండుకున్నాము. ఇప్పుడు లేపితే ఫుల్ కళ్ళు మండుతున్నాయి అంట.
వాటర్ వస్తుంది కదా. ఇంకోటి ఏంటో తెలుసా హ్యాపీ థింగ్, డాడీ ఇన్ని స్నాక్స్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్కి. కొనిస్తూనే డాడీ కొనిస్తూనే ఉన్నాయి.
నన్ను డిస్టర్బ్ చేస్తారు ఊరికే, అది కావాలి ఇది కావాలంటారు అని చెప్పేసి ముందే స్నాక్స్ బయట నుంచి కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాం.
నేను పండుకుంటున్నా వండుతున్నా.
నాకు కూడా కళ్ళు మండుతున్నాయి. రైల్వే స్టేషన్కి వచ్చేసినాం. ఇప్పుడు టైం 2 o'clock అవుతుంది. మా ట్రైను 50 minutes delay ఉందన్నమాట. సో 2:30 2:40 ఆ టైంకి వస్తుందంట.
ఏకో ఏకో ఏకో.
ఎందుకు అట్లా చెప్తున్నా చెప్పు?
అనౌన్స్మెంట్లో ఒక ట్రైన్ నెంబర్ వచ్చిందా, ఒడియాలో 1 అని ఏకో అంటారు.
ఏకో
ఏకో ఏకో ఆర్ట్ ఏకో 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 ప్లాట్ఫామే వచ్చింది.
ఏకో ఏకో అంటే నవ్వు వస్తుంది కదా. అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఒకవేళ కుదిరితే కాదు, అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఈసారి రికార్డ్ చేద్దాము, రికార్డ్ చేసి పెడదాము.
ఏసుకో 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 ఏసుకో.
భలే ఫన్నీగా అనిపించింది అది మాకు. సో ఇప్పుడు 2 గంటలకి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. మా వాడికి నిద్ర వస్తుంది. వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు. నీకు వస్తుందా నిద్ర?
రింగ్ రింగ్ రింగ్. నాకు నిద్ర
వాడు అసలు మేల్కొని ఉండడం అంటే గ్రేట్.
మేల్కొనే ఉన్నాడు, లేచినాడు. ఇంట్లో బయలుదేరేటప్పుడు లేచినాడు, కానీ అంటున్నాడు.
అదే ఓకే ఓకే.
<laughs> ఎక్కువ ఎక్కువ వస్తే దీంట్లోనే రికార్డ్ అవుతుంది. చూడు వీడియోలో చూపిస్తున్నా నెయిల్స్ ఎట్లా కొరుకుతుంది డర్టీ పిల్లలు.
ఎంత బ్యాడ్ హ్యాబిట్ తెలుసా?
ఏకో ఏకో.
<laughs> అది లేదు, అది
ఒడియాలో వన్ అని ఏకో అంటారు. పాపం తమ్ముడికి నిద్ర
ఏమైంది చెప్పు? నిద్ర వస్తుందా?
కావాలని ఇప్పుడు వీడియో ఆన్ చేసినా యాక్టింగ్ చేస్తున్నాడు.
కాదు, సిగ్గు అవుతుందా? ఆకలిస్తుందంట. ఏంద్రా మిడ్ నైట్ 3 అవుతుంది, ఇప్పుడు ఇంకా ఆకలి అవుతుందంట.
దయ్యాలు తింటారా ఈ టైంలో?
ఏం తింటావు చెప్పు మరి? చిప్స్ తింటారా ఈ టైంలో ఎవరైనా?
ఆయనకి నిజంగా ఆకలి అయితే లేదు, చిప్స్ ఉన్నాయి కాబట్టి ఆకలి అవుతుంది, లేకపోతే ఆకలి కాకపోతుంది.
అవుతుందా? నిద్ర వస్తలేదా? నేను అనుకున్నా నిద్ర వస్తుందండి, అది కాకుండా వీడు ఆకలి అవుతుంది అని చెప్తున్నాడు.
నేను కూడా అనుకున్నా ఇప్పుడు.
ఏం తింటావు అన్నావు? చిప్సా? మరి లేవుగా మన దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
ట్రైన్లో సరే ఆకలి వేస్తుంది ఏమన్నా కొంచెం టైం పాస్ అన్నట్టు కూడా కొంచెం స్నాక్స్ తీసుకొచ్చిన.
ఒకటి మర్చిపోయినా, ఊనో కార్డ్స్
ఏంటిది ఎట్లే?
కొనుక్కుందాంలే.
ఊనో కార్డ్స్ లేకపోతే మస్తు బోర్ కొడుతుంది.
బుక్స్ మర్చిపోయినా.
వీడు గుర్తు చేసిండు అప్పుడు పెట్టలేదా?
గోల్డ్ కమ్మలు పెట్టుకున్నాక క్యూట్గా అనిపిస్తుంది కదా.
సరే ట్రైన్ వచ్చాక కొందాము. ఈ నైట్లో వెళ్ళి చిప్స్ కొనుక్కొని తింటే
దయ్యాలేమో అని అనుకుంటారు. ఈ టైంలో దయ్యాలు తింటారు, బట్ మనం తింటాం అంటే మనం
సరే కొనుక్కుందాం. ఇంకా వస్తలే, ట్రైన్ లేట్ ఉంది, వెయిట్ చేస్తా ఉన్నాం. నిద్ర సరిగా లేదు కదా వీడికి, అది కూడా ఇంకా చిరాకు స్టార్ట్ చేస్తారు.
నాకైతే ఏమో ఎక్కువ పిచ్చి పట్టింది.
ఓ రిషి జస్ట్ మిస్, కొంచెం అయితే కింద పడుతుండే ఫోను. అమ్మో నా ఫోన్ పని అయిపోతుండే.
ఏకో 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 ఏకో
ఒడిస్సాకు వచ్చి ఇదొకటి వర్డ్ నేర్చుకుంది. ఇదేనా ఫస్ట్ వర్డ్ నువ్వు నేర్చుకుంది ఒడియాలో? ఇంకేమన్నా నేర్చుకున్నావా?
అంతే.
అంతేనా?
అరు నేను రుక్కో 10 మినిట్ వచ్చి
నువ్వేం నేర్చుకున్నావు చిన్నోడు? దసమిన టాచ్
రొక్కో 10 మినిట్ వచ్చి
అది ఒడియాలోనా? ఓకే.
ఆగు 10 మినిట్స్లో వస్తాయి.
మేమిద్దరం అయితే ఏకో నేర్చుకున్నాం ఈరోజు కదా చిన్నోడు? ఏం నేర్చుకున్నావు?
నేను కూడా ఏకో
ఏకో ఏకో ఏకో అంటే వన్.
ఏకో ఏకో అటువా ఏకో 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 సంబల్పూర్ పూరి అటువా బూందీ.
చాలా వెయిట్ చేద్దాం. బూంది, పూరి అంటే బూంది, లడ్డు. వాడికి ఆకలేస్తుంది కాబట్టి అవన్నీ ఫుడ్ ఐటమ్సే గుర్తు చేస్తున్నట్టుండు, అంతేనా? ఆకలేస్తుంది. పాడిప్పుడు పాడరా.
ఆకలేస్తుంది చూడు, నాకు ఆకలేస్తుంది చూడు, దంపలక్కడి జారు ఉంటాయా,
నువ్వు వాడినానా?
దంపలక్కడి జారు ఉంటాయా.
ఇప్పుడు వాడినావు కదా.
నా
కెమెరా ఆఫ్ చేసినప్పుడు వాడతాడు వీడు, కెమెరా ఆన్లో ఉంటే వాడాడు. తక్కువే ఉన్నాయి కదా వాటర్.
లాంగెస్ట్ బ్రిడ్జ్ ఇక్కడ కదా. టైం ఎంత, 6:30 కూడా అవ్వలేదు. ఎంత ఎండ వచ్చింది చూడు అప్పుడే, ఎంత తొందరగా. ఎంతని చెప్పు, 6:27. 6:27కి ఏదో మధ్యాహ్నం ఎండ ఉన్నట్టు అనిపిస్తుంది. Caring sister.
ఇక్కడైతే మా జర్నీ స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఈసారి ఏంటంటే మాకు డైరెక్ట్ ట్రైన్కి టికెట్స్ దొరకలేదు. సో అందుకనే మేము మధ్యలో బ్రేక్ జర్నీ చేయాల్సి వచ్చింది. సో కొంచెం దూరం వేరే ట్రైన్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే మేము ట్రైన్ ఎక్కిన తర్వాత మా ఆపోజిట్ సీట్లో ఒక అబ్బాయి కూర్చున్నాడు అనమాట. సో జస్ట్ 1-2 అవర్స్ జర్నీనే, వాళ్ళు మధ్యలో దిగిపోతారు. సో అబ్బాయికి ఏంటంటే ఆకలేస్తుందంటే నేను ఒక బిస్కెట్ ఇచ్చాను. సో వాడేం చేశాడు, బిస్కెట్ వద్దు నాకు అన్నాడు. నెక్స్ట్ బనానా ఇచ్చానమాట. సో బనానా హ్యాపీగా తీసుకొని తినేస్తున్నాడు. చూడండి, అసలు బిస్కెట్ ఇస్తే వద్దు వద్దు అంటున్నాడు. తన పక్కన వాళ్ళ నాన్నమ్మ అంట. సో వాడు ఎప్పుడు బిస్కెట్లు చాక్లెట్స్ అలా ఏం తినడు, ఫ్రూట్స్ అయితేనే తింటాడు అని చెప్పింది. అబ్బా ఇప్పుడున్న జనరేషన్లో అసలు చాక్లెట్స్ బిస్కెట్స్ తినని పిల్లలు ఉన్నారా అని చెప్పేసి వాడిని చూసి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందుకే నేను వాడిని వీడియో తీశాను. సో ఈ టైంలో జర్నీ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు అని కొంతమంది అనుకుని ఉండొచ్చు. సో మొన్న రీసెంట్గానే ఒడిస్సాలో రథయాత్రకు సంబంధించిన వీడియో పోస్ట్ చేశాను కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటారేమో. బట్ ఈ వీడియోస్ ఏంటంటే మేము సమ్మర్ హాలిడేస్కి ముందు ఊరికి వెళ్ళేటప్పుడు వీడియోస్ అనమాట. సో ఊరికి వెళ్ళిన తర్వాత కొన్ని రీజన్స్ వల్ల, లేదంటే ఊర్లో వైఫై లేకపోవడం వల్ల, సో నేను అయితే ఊర్లో రికార్డ్ చేసిన వీడియోస్ ఏవి అప్లోడ్ చేయలేదు. జస్ట్ మా రీయూనియన్కి సంబంధించిన ఒక్క వీడియోనే అప్లోడ్ చేశాను, తర్వాత వీడియోస్ ఏవి చేయలేదన్నమాట. సో మేము సమ్మర్ హాలిడేస్ నుంచి ఇక్కడికి రాగానే వెంటనే 2 డేస్లోనే రథయాత్ర ఉండింది. సో ఫస్ట్ అయితే రథయాత్రది అప్లోడ్ చేసేద్దాం, తర్వాత ఊరు వీడియోస్ అన్నీ కంటిన్యూస్గా అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి సమ్మర్ హాలిడేస్లో మేము ఏమేమి చేసినాం అనేది ఒక్క వీడియో కూడా నేనైతే ఇప్పటి వరకు అప్లోడ్ చేయలేదు. సో ఇప్పటి నుంచి అన్నీ కంటిన్యూస్గా మేము ఊర్లో ఏమేం చేసాము, ఊరికి వెళ్ళినప్పుడు రికార్డ్ చేసిన వీడియోలన్నీ కంటిన్యూస్గా ఇప్పుడైతే పెడతాను. సో కొంచెం లేట్ అయింది కానీ అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. వీడియోస్ చూస్తున్నారు కదా, సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో చెప్పాను కదా మిడ్ నైట్ 1 కల్లా ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యామని చెప్పేసి, ఇంకా నేను తెచ్చిన రైస్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ కల్లా తినేసి నైట్కి అయితే బయట నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. సో పిల్లలు ఎలాగూ ట్రైన్లో ఫుడ్ తినరని చెప్పేసి నేనైతే బయట నుంచి ఆర్డర్ చేశాను. మీరు కూడా ట్రైన్ జర్నీ అంటే ఫుడ్ ఇంట్లో నుంచే తెచ్చుకుంటారా లేదా ట్రైన్లోనే తీసుకుంటారా అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి ట్రైన్లో ఫుడ్ నచ్చుతుందో కూడా నాకైతే చెప్పండి. మా పిల్లలు మాత్రం అస్సలు తినరు. So
Hand wash, hand wash, hand wash చేసుకోవాలా, హ్యాండ్ వాష్ చేసుకోవాలా, వెళ్ళు హ్యాండ్ వాష్ చేసుకో. వీడైతే బిజీ ఉన్నాడు.
పిలవద్దు.
ఏంది నిన్నెవరు పిలవద్దు, అడగొద్దా?
పిలవద్దు.
కూర్చొని తినరా, ఎందుకు ఆవేశపడుతున్నా? ఎవరు తీసుకోరులే. బాగున్నాయా? బాగున్నాయా?
మంచిగా ఉంది.
చెప్పేంత ఇది కూడా లేదు నీకు.
బిడిషన్ ఆకలిస్తుంది.
ఫుల్ ఆకలిస్తుందా? చూసారు కదండి, మా వాడు ఫుడ్ రాగానే ఎంత హ్యాపీ ఫీల్ అయినాడో. సో ఆర్డర్ చేసినప్పటి నుంచి ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అడుగుతానే ఉన్నాడు. సో ట్రైన్ ఏంటంటే మనకు అప్కమింగ్ స్టేషన్లోనే ఇస్తారు కదా, మధ్యలో ఇవ్వరు కదా. సో ఆ స్టేషన్ వచ్చే వరకు వెయిట్ చేయరా అంటే అస్సలు వాడికి ఓపికనే లేదు, ఎంతసేపు ఎంతసేపు అంటూనే ఉన్నాడు. సో ఫైనల్గా ఫుడ్ వచ్చిన తర్వాత మంచిగా తిని కొద్దిసేపు అయితే పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇంకేంటంటే మేము దిగాల్సిన స్టేషన్ వచ్చేసింది. సో ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను మాది నల్గొండ అని చెప్పేసి. సో ఆ స్టేషన్ అయితే వచ్చింది. అది కూడా మళ్ళీ 4 అరౌండ్ 5 ఆ టైంలో వచ్చిందనమాట. సో ఇంకా మళ్ళీ అప్పుడు కూడా పిల్లల్ని నిద్రలోంచి లేపి డిస్టర్బ్ చేసి మరీ ఇంకా దిగాలి కాబట్టి సో దిగేసాము. ఫైనల్గా మేమైతే ఊరికి వచ్చేసాము. సో ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదే నాకు కొంచెం మోటివేషన్ ఇస్తుంది, దానివల్ల నేను ఇంకా కొంచెం మంచి వీడియోలు చేయగలుగుతాను. So thank you for watching. Bye.